రెండు సార్లు వచ్చింది.
అదే ఓకే. నెక్స్ట్
వాడు లడ్డోడు వేసేది ఉంది కదా, అదే
బ్యాక్ ఇయర్ ఉంది, చెప్పిస్తాడు కదా బ్లాక్.
ఒక లడ్డోడు వేస్తారు సార్, ఇద్దరు వేస్తారు, ఇద్దరు వేస్తారు.
అది ఆడ వస్తాడు చూడు.
సరే
అదిగోండి. సో ఈ మాబ్ లో ఉండే వ్యక్తులు, ఈ పర్సన్ అంతే, ఈ పర్సన్ చెప్పిస్తున్నాడు.
మిగతా వాళ్ళు కర్రలు.
నెక్స్ట్
చెప్పేసి వెళ్ళిపోతాడు.
చెప్పేసి పారిపోతున్నాడు. సో అతని యొక్క ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాడు అని.
నెక్స్ట్
నెక్స్ట్ ప్లే క్లియర్ కనపడుతుందా?
ఇదిగోండి నెక్స్ట్ బ్యాక్, అదిగో చెప్పిస్తున్నాడు చూసారా. ఇది మా డిఎస్పీ గారికి తగిలింది. మన దర్శి డిఎస్పీ గారి మీద చెప్పు విసిరారు
రథం రోడ్లో, రథం రోడ్లో
రథనోడు. నెక్స్ట్ నెక్స్ట్ అది నెక్స్ట్
తీసే నెక్స్ట్
కానీ నెక్స్ట్ ఈ బలం ఇస్తారు.
ఆగ్రా నాయన.
Next sir
so ఎవరా నువ్వు?
ఉంచు, ప్లే చేయి, తక్కువ టైమే కదా అది వెళ్ళిపోతుంది సార్, అదే ప్లే అవుతుంది.
సో రాళ్ళు వేయండి, ఇవన్నీ కూడా ఇవి చేస్తున్నారు అన్నమాట.
రాళ్లే రాళ్లే అని ప్రొవోక్ చేస్తున్నాడు ఒకతను.
నెక్స్ట్ సో ఇంజురీ వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఈ మహిళా పోలీస్ పై, మన ఉమెన్ కానిస్టేబుల్ పైన ఈ ఖాళీ దెబ్బ తగిలింది.
మహిళా
నెక్స్ట్ ఇది సివిలియన్ ఇతను, అతనికి హెడ్ ఇంజరీ అయింది అనమాట. నెక్స్ట్ అది నెక్స్ట్ కానిస్టేబుల్ ఇది ఇంకోరు
కానిస్టేబుల్ ఉన్నాడు
6. ఇది ఈ కానిస్టేబుల్ హెడ్ పైన జరిగిన ఇదనమాట.
ఇదిగా సార్, మోర్చా సార్ ఇక్కడ.
ఇది మోచేదా,
నో చేయి.
ఇది ఈ కానిస్టేబుల్ కి 5 స్టిచెస్ పడ్డాయి. నెక్స్ట్.